మా గల్లికి వాటర్ చాలా వస్తుంది ఎవ్వరు లేరు అక్కడ బిఆర్ఓళ్ళు ఒక్కరు ఇక్కడ మేము ఒక్కలు పట్టించుకునేటోళ్ళు లేరు మోరి కాలువ కూడా మాకు గల్లీకి వస్తుందని ఏమిటి ఆ పైపులకి చన్నీ పెట్టిండ్రు మళ్ళీ తీసుకుపోయినరు వేరే గల్లికి వేసిండ్రు మా గల్లికి అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు ఇంట్లోకి వెళ్ళి అడుగు పెట్టింది అంటే నీళ్ళ ప్రాబ్లం మాకు ఇంటి ముందట కొంచెం నీళ్ళు పోసుకున్నాం మట్టి పోసుకున్నాం ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తున్నాం పిల్లలు పడిపోయితే కూడా చాలా ఇబ్బంది ఉన్నది నీళ్ళకి వెళ్ళి వస్తున్నాం నీళ్ళకి వెళ్ళిపోతున్నాం మాకు పాములు ఉంటే పురుగులు ఉంటే బుచ్చు ఉంటే అంతా ఇంట్లోకి వస్తుంది మేము ఇల్లు కూడా కాల్ చేసి వెళ్ళిపోతున్నాం చిన్నప్పుడు ఇళ్ళలోకి వెళ్ళి అందరం ఇల్లు కాల్ చేసిపోయాం అందరూ ఇల్లు కాల్ చేసిపోతే బస్సు అడిగి ఎక్కనవుతుంది కానీ బస్సు ఎక్కువ పెరగదు దయచేసి ఎవరైనా లీడర్లు ఉంటే దయచేసి మాత్రం ఏంటో ఈ సంవత్సరం ప్రాబ్లం సాల్వ్ చేయండి పరిష్కారం చేయండి ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవరు వచ్చేయాలి ఫోటోలు దిగి అంత ఫోటోలు దిగి చేసిపోతురు కానీ ఎవరైనా కానీ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తలేరు మీరు ఓట్లు వేస్తున్నాం ఇక్కడ ఓట్లు ఉన్నాయి ఓట్లకు మాత్రమే వచ్చి మీ మీకు కావాల్సింది తీసుకొని పోతురు కానీ తర్వాత ఇక్కడ లేరు ఏ లీడర్ అయినా వచ్చి ఫోటోలు తీసుకోతుంది అందుకనిపించి నీకు ఏం చేయట్లేదు దయచేసి ఎవరన్నా మీకు అభిమానం ఉంటే ఈ బస్సు మీద అభిమానం ఉంటే ఈ బస్సు సాల్వ్ చేయిరా అట్లా మాట్లాడి సంతోష్ నగర్ ఎనిమిదవ వార్డులో ఈ వాటర్ సమస్యను ప్రతి సంవత్సరం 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 వాటర్ వర్షం వచ్చినప్పుడల్లా వాటర్ వస్తుంది దీనివల్ల ఎన్నో ఇండ్లు కాలు చేసిపోతున్నాయి అడవిలాగా మిగిలిపోతుంది కొంచెం అయిట్లో ఉన్నవారే ఉండగలుగుతున్నారు కొంచెం ఇదైన వాళ్ళు పోతున్నారు ఈ డ్రైనేజీ కొన్ని లైన్లకు వచ్చింది కొన్ని లైన్లకు రాలేదు డ్రైనేజీ వచ్చిన వాళ్ళకు అంతే ఉంది డ్రైనేజీ లేని వాళ్ళకు అంతే ఉంది మొత్తం ఈ డ్రైనేజీ మొత్తం ఇదైపోయి పైకి పొంగుతున్నాయి ఎక్కడెక్కడియో కనెక్షన్ అన్ని తెచ్చి ఇక్కడ వదిలిపెట్టినారు అవన్నీ మొత్తం ఇక్కడ పొంగుతున్నాయి ఆ డ్రైనేజీ క్లీన్ చేసేవారు కూడా లేరు ఏజెన్సీ పోయి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాము డబ్బులు ఇచ్చి కొన్నిసార్లు చేపించినాము ఇప్పుడైతే ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు లీడర్లు వస్తున్నారు ఫోటోలు తీస్తున్నారు వీడియోలు తీస్తున్నారు పోతున్నారు కానీ పరిష్కారం అనేది ఏమీ లేదు డ్రైనేజీ సమస్య ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయింది రాకముందుకు డ్రై డ్రైనేజీ లైన్ రాకముందుకు మాకు బాగుండేది వర్షం వచ్చినప్పుడు వచ్చేది నీళ్లు వెళ్ళిపోయేది కానీ ఇప్పుడు సీసీ రోడ్ అయినాక డ్రైనేజీ అయినాక నీళ్లు మొత్తం ఆగిపోతున్నాయి మురికి నీళ్ళు కంపు వాసన ఎట్లున్నాలో అర్థం కావట్లేదు నాయకులుంటే పట్టించుకొని ఈ సమస్య పరిష్కారం చేస్తారని నా యొక్క మనవి సూపర్ ప్రతి ఒక్క ఎలక్షన్లో వస్తున్నారు ఫోటోలు వీడియోలు తీసుకుంటారు కానీ అసలు పట్టించుకునే లేడు అసలు దయచేసి ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో వాళ్ళన్నా దయచేసి పట్టించుకోవాలని ఈ ఒక గల్లీ వాళ్ళందరం మేము ఒక కమిటీలాగా మాట్లాడి మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము కొద్దిగా అర్థం చేసుకొని వర్షాకాలం వచ్చిందంటే అసలు కుటుంబాలలో ఇక్కడ ఉన్న వంద కుటుంబాలల్లా ఒక ఐదుగురు ఆరుగురే ఉంటున్నారు మిగతా అందరూ బయటకు వేరే అక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు సిసి రోడ్ అనేది ఏసీ కానీ ఇది బాలాజీ నగర్ నుండి అక్కడ మన టెంపుల్ నుండి ఇక్కడ దాకా పైప్ లైన్ అనేది సరిగ్గా లేదు ప్రతి వర్షాకాలం వచ్చిందంటే మళ్ళీ వర్షాకాలం దాకా మేము ఈ మురికిలీలల్లోనే ఉండాలా పిల్లలకు జ్వరాలు రోగాలు అసలు ఎన్న బాధలు అంటే మేము చెప్పుకోలేని బాధలు వచ్చినప్పుడు ఎవరికైనా చెప్పుకుందామన్నా కూడా వాళ్ళు అంటున్నారు వింటున్నారు వెళ్ళిపోతున్నారే తప్ప దీన్ని పట్టించుకునే నాదు లేదు దయచేసి మీరు అన్న మీరు ఎప్పుడన్నా మీరు పట్టించుకోవాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము కొద్దిగా అర్థం చేసుకోవాలి ఒకసారి మీరే చూడండి అన్ని వాటర్ వస్తున్నాయో అసలు ఆ వాటర్ ఇక్కడ రావాలన్నా ఇక్కడ వాళ్ళు ఇక్కడ వెళ్ళాలన్నా అసలు పట్టించుకునే లేరు మొత్తం ఇప్పుడంటే కొద్దిగా తక్కువైనాయి కానీ కొన్న దాకా అయితే మనిషికి వెళ్తే ఇక్కడ ప్రపంచాత్ వస్తుంది ఆర్కింగ్ వస్తుంది మీరు కొద్ది మీరే అర్థం చేసుకోండి పైప్ లైన్ ఒకటి డ్రైనేజ్ ఒకటి లేదు సరిగ్గా లేదు ఆ లైన్ ఉంటే ఇక్కడ దాకా చేస్తే మనం కొద్దిగా సేఫ్ అవుతుంది ఇక్కడ నుండి మెయిన్ రోడ్కి వెళ్ళే వాళ్ళు ఆ కాలనీ వాళ్ళు ఈ కాలనీ వాళ్ళు వచ్చే వాళ్ళకు కూడా కొద్దిగా బాగుంటుందని మేము మనసు మేము కోరుకుంటున్నాము ఈ ఒక్కసారైనా మీరు మమ్మల్ని కొద్దిగా అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము మీ మాజీ కార్పొరేటర్ పేరు పేరేంది శ్రీనివాస్ సిటీ శ్రీనివాస్ ఆయనేమన్నా ఇక్కడ వచ్చి ఏమన్నా మీకు ఏమన్నా పరిష్కారం ఏమన్నా వచ్చు ఏం చెప్పడం ఏం లేదంటే ఆ ఖాళీ ఒక సిసి రోడ్ వరకు అయింది కానీ అది కూడా సిసి రోడ్ కూడా ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే కతం ఇక్కడ నుంచి ఒకసారి ఆ ఇల్లు చూడండి ఆ ఇల్లు డై చేసి ఆ చిన్న పైపుల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది దాని వల్ల ఇదేం ఉపయోగం లేదు సీసీ రోడ్లు వేసి అని చెప్పిన కొద్దిగా పెద్ద సైజు పైపులు వేయండి సార్ అంటే చాలా మందికి చెప్పినాము అసలు ఎవరు పట్టించుకోలేదు చిన్న పైపుల వల్ల ట్రైన్ అక్కడే ఎండిపోయి అవి మా ఇళ్ళకు వస్తున్నాయి చాలా సామాన్లు ఖరాబ్ అయిపోయి ఆ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాయి మీరు దయచేసి మీరు ఇది ఈసారి పట్టించుకోవాలని మేము మనస్ఫూర్తిగా అంటున్నాము మీరు పట్టించుకుంటే మాత్రం మేము ఖచ్చితంగా మీకు జీవితాంతం మీకు ఎలక్షన్ మూమెంట్లో మీకే రుణపడి మేము మిమ్మల్ని గెలిపించుకుంటామని